స్వీట్ చూడడానికి చాలా బాగుంటుందండి. మనము క్విక్గా తయారు చేసుకోవాలి. పండగలప్పుడు ఎక్కువ హడావిడి పడకుండా క్విక్గా తయారు చేసుకోవాలి అంటే ఈ పండగకి మనం శ్రమ పడిపోతూ ఉంటాము కదండి ఎక్కువ. మనం కూడా శ్రమ పడిపోకుండా చాలా ఈజీగా తయారు చేసుకునే స్వీట్ చెప్తున్నాను. పూర్తిగా వీడియో చూడండి. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా నేను యూజ్ చేయలేదు. రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో తయారవుతుంది. స్వీట్ షాపుల్లో కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఇది. ఈ స్వీటే ఫస్ట్ అట్రాక్టివ్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం నోట్లో వేసుకోగానే చక్కగా కరిగిపోతుంది. ఇవి మనకి కొంచెం తయారు చేసుకుంటే ఎక్కువ అయిపోయే స్వీట్ అది. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాము. పూర్తిగా వీడియో చూడండి, అర్థమవుతుంది. ఒక కప్పు మనము ఒక కప్ తీసుకోవాలి పిండి. ఒక కప్పుకి 3 కప్పులు నీళ్ళు వేసుకోవాలి. 3 కప్పులు నీళ్ళు వేసుకోవాలి. అదే కప్పుతో తీసుకోవాలండి 3 కప్పులు. ఏం స్వీట్ తయారు చేసుకోవాలి, ఎక్కువ హడావిడి పడాలి అనుకున్నప్పుడు ఈ స్వీట్ తయారు చేసేసుకుంటే పిల్లలకి మా ఈవినింగ్ పూట స్వీట్ తినాలనిపిస్తుంది అన్నప్పుడు కూడా ఈ స్వీట్ తయారు చేసుకోవచ్చు. మనము 1కి 3 నీళ్ళు తీసుకున్నాము. పిండి కార్న్ ఫ్లోర్ అండి ఇది. కార్న్ ఫ్లోర్ని మనము నీళ్ళగా అసలు పల్చగా ఉండేటట్టు ఉండలు లేకుండా దాంట్లో కలిపేసేసుకోవటము. గంజిలాగా వచ్చేస్తుందండి. ఇంకా అలాగా అది నీళ్ళగా వచ్చేసేటట్టు కలుపుకోవాలి. మా ఛానల్లో వచ్చేసి పాతకాలపు వంటలు చాలా ఉన్నాయండి, ఒకసారి చూడండి. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత పొయ్యి మీద మనము దేంతో తీసుకున్నాము పిండి, దాంతోనే పంచదార కూడా తీసుకోవాలి. కొంచెము అడుగు మందం ఉన్న బౌల్ తీసుకుంటే మంచిది, కొంచెం అడుగు అంటకుండా ఉంటుంది. అడుగు పల్చగా ఉన్నది తీసుకోకూడదు. దేంతో వాటర్ తీసుకున్నామో దాంతో మనకి సగానికి చాలండి, ఎక్కువ అవసరం లేదు. పంచదార కరగడానికి అన్నమాట. పంచదార కరగడానికి సగం బౌల్ వేసాను, నీళ్ళు వేసుకున్నాను. సగం బౌల్ అనేది నీళ్ళు వేసుకొని ఆ పంచదార కరిగేంత వరకు తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. పంచదార మనకి పాకం ఏం అవసరం లేదు, మొత్తం కరగాలి. కరిగేంత వరకు అలా తిప్పుతూ ఉండాలి. వాటర్ అనేది తక్కువ వేసుకున్నాం కదండి మనము, పంచదార కరిగేంత వరకు అలా తిప్పుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది.
పాతకాల కేక్ ఒకటి తయారు చేశానండి, అది కూడా చూడండి, మీకు వీడియో నచ్చుతుంది. బొంబాయి రవ్వ, మైదా పిండి, ఎగ్, సోడా, ఉప్పు, బేకింగ్ సోడా అలాంటివి ఏమీ లేకుండా, ఓవెన్ మనం అలాంటివి ఏమీ లేకుండా యూస్ చేసి చూపించాను. మీకు ఒకసారి ఆ వీడియో లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, చూడండి. దానికి తగినట్టు ఇలాచీ పౌడర్ అనేది వేసాను దాంట్లో నేను. ఇలాచీ పౌడర్ సువాసనకి బాగుంటుంది, మనకి స్వీట్స్లో చెప్పనక్కర్లేదు, చాలా బాగుంటుంది. పంచదార అంతా కరిగిపోయేంత వరకు చూడండి, అది పంచదార అలా కరిగిపోయింది. పంచదార అంతా కరిగిపోయిన తర్వాత మనము కలిపి పెట్టుకున్నాం కదండి కార్న్ఫ్లోర్ నీళ్ళు, అలాగా మొత్తం వేసేసుకోవాలి. ఒకళ్ళు హెల్ప్ చేస్తే బాగుంటుంది. చక్కగా దానికి అలా వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ఆ పంచదార అంతా దానికి ఆ కార్న్ఫ్లోర్ వాటికి పట్టేయాలి. మనం కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత తిప్పటం మాత్రం ఆపకూడదండి, అలా తిప్పుతూనే ఉండాలి. తిప్పటం ఆపామా ఉండలు కట్టేస్తుంది. మనము తిప్పుతూ ఉంటూనే అది చక్కగా దగ్గరకు వచ్చేసేంత వరకు అలా తిప్పుతూ ఉండాలి. నిమిషంలో దగ్గరకు వచ్చేస్తుందండి, చాలా నిమిషంలో, మనం ఎక్కువ శ్రమ పడనవసరం లేదు. దానికి నిమిషంలో చక్కగా దగ్గరకు వచ్చేస్తుంది. మనము దగ్గరుండి అలా తిప్పుకుంటూ ఉండాలి. ఈ రంజాన్ స్పెషల్ హలీం కూడా తయారు చేశానండి, నా ఛానల్లో ఉంది, లింక్ ఇస్తాను చూడండి. హలీము ఎక్కువ కష్టపడకుండా మనం తక్కువ ఖర్చుతో ఎలా తయారు చేసుకోవాలనేది పూర్తిగా వివరంగా తయారు చేసి చూపించాము. పూర్తిగా అసలు తక్కువ ఖర్చులో, మనం ఎక్కువ ఖర్చు లేకుండా తక్కువ ఖర్చులో ఎలా తయారు చేసుకోవాలనేది ఒక ఫ్యామిలీకి వచ్చేటట్టు చూపించానండి. లింక్ ఇస్తాను చూడండి. చూసారా ఎంత బాగా దగ్గరకు వచ్చేసిందో. అది చాలా వచ్చేసిన తర్వాత, అలా దగ్గరికి వచ్చేసిన తర్వాత నెయ్యి అనేది వేసుకోవాలండి. నెయ్యి మనకి ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. నెయ్యి మనం చూసుకొని మన దగ్గరది ఉన్నట్టు చూసుకొని వేసుకోవాలి. ఒక కప్పు పట్టేస్తుందండి మీకు లెక్క ప్రకారం చెప్పాలంటే ఒక చిన్న కప్పుడు పట్టేస్తుంది నెయ్యి. నేను కొంచెం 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 అలా వేసానండి. అలా నెయ్యి కరిగిపోతే దాంట్లో కరిగిపోతూ ఉంటే షైనింగ్ వచ్చేస్తుంది. చూసారా, నెయ్యి వేయంగానే నేను కొంచెం మనకి షైనింగ్ అనేది వచ్చేసింది. ఇప్పుడు ఈ టైంలో మనం కలర్ కావాలనుకుంటే వేసుకోవచ్చండి. ఈ టైంలో మనం కలర్ కావాలనుకుంటే చక్కగా వేసుకోవచ్చు. నెయ్యి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, దీనికి లెక్కేం ఉండదు. మనకి తినడానికి రుచికి తగ్గట్టు వేసుకోవటమే నెయ్యి అనేది. స్వీట్ కొంచెం మనం పిండి వేసింది ఎంత బాగా తయారవుతుంది అనేది చూడండి. నేను కలర్ కూడా చూడండి ఒక 3-4 డ్రాప్స్ వేసాను అంతే. కలర్స్ కూడా చక్కగా గ్రీన్ కలరు, రెడ్ కలరు మనకి చాలా బాగుంటుంది దీంట్లో వేసుకుంటే. ఇది కూడా కలిసేంత వరకు కలుపుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ మన ఇష్టం. నేనైతే జీడిపప్పు పలుకులు వేసాను. అది కొంచెము మనము నెయ్యి వేసాం కదా, షైనింగ్ ఎంత షైనింగ్ వచ్చేసిందో చూసారా. అది తర్వాత ఒక ప్లేట్కి మనము నెయ్యి రాసేసుకొని, నెయ్యి అనేది రాసేసుకొని పెట్టేసుకొని అలా వదిలేయాలండి. అలా వదిలేసేసి ఒక అరగంట వదిలేస్తే ఫ్యాన్ కింద చక్కగా సెట్ అయిపోతుంది. తర్వాత మనం ముక్కలు కోసేసి వడ్డించేసుకోవటమే. అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. దీనికి మీరు ఏం పేరు పెడతారో చూడండి. నేను ఎప్పుడు పడితే అప్పుడు పిల్లలకి స్వీట్ కావాలన్నప్పుడు తయారు చేస్తూ ఉంటాను. మరొక వీడియోతో మీ ముందుకండి. మీ ట్రై చేసి ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ ఇవ్వండి.